హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మీ ముందుకి ఒక కొత్త రెసిపీతో వచ్చేసాను. అదేనండి paneer biryani. So simple and tasty biryani ఈ వీడియోలో మీరు చూడొచ్చు. వెళ్ళడానికి ముందైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే అక్కడ ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ పెట్టుకుంటే నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ అయితే మీకు వచ్చేస్తుందండి. ఇక్కడ పన్నీర్ పావు కేజీ తీసుకున్నానండి. చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని దానిపైన ఉప్పు, పసుపు, కొంచెం కారం కలిపి ఒక ఫైవ్ మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకోవాలి. సో తర్వాత ఒక ప్యాన్లో తగినంత ఆయిల్ పోసుకొని మసాలా దినుసులు అండి, బిర్యానీ ఆకు, చెక్క, అనాస పువ్వు, ఒక నాలుగు లవంగాలు, రెండు ఇలాచీలు, కొంచెం సాజీరా వేసుకోవాలండి. సాజీరా వేసుకున్నాక సన్నగా తరుముకున్న ఉల్లిపాయలు వేసుకొని ఫ్రై చేయాలి. ఫ్రై చేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు వేసి ఇంకాసేపు మగ్గనివ్వాలి. ఒక టూ మినిట్స్ మగ్గిన తర్వాత త్రీ టీ స్పూన్ అంటే మీకు టేస్ట్కి తగ్గ కారము, ఉప్పు యాడ్ చేసుకోవాలి. అలాగే ధనియాల పొడి, జీలకర్ర పొడి యాడ్ చేసేసుకొని ఒకసారి అయితే ఇలా కలిపేసుకోవాలి. ఒక టూ మినిట్స్ కుక్ అయిన తర్వాత ఇలా ఆయిల్ అనేది బయటికి వస్తుందండి. సో ఇప్పుడు పెరుగు, కొంచెం పుల్లని పెరుగు వేసుకోవాలండి గ్రేవీ గురించి. సో నేనైతే ఇక్కడ త్రీ స్పూన్స్, ఆ పెద్ద త్రీ స్పూన్తోని పెరుగు అయితే తీసుకుంటున్నాను. సో పెరుగు వేసుకున్న తర్వాత ఒక్కసారి కలిపేసుకొని ఒక టూ మినిట్స్ కుక్ అయిన తర్వాత ఇలా ఆయిల్ అయితే మనకు సపరేట్ అవుతుంది. చూడండి ఆయిల్ ఎలా సపరేట్ అయిందో. సో ఇప్పుడు ఆయిల్ సపరేట్ అయిన తర్వాత గ్రేవీ కోసం అయితే టమాటా గుజ్జేయాలండి. నేనైతే నాకు కొద్దిగా గ్రేవీ చాలని చెప్పి జస్ట్ టూ టమాటోస్ అయితే పట్టుకున్నాను. మీకు ఎక్కువ గుజ్జు కావాలనుకుంటే, I mean gravy కావాలనుకుంటే ఒక ఫోర్ టమాటో అయితే తీసుకోండి. టమాటోని అయితే మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకున్న గుజ్జునైతే ఇందులో వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం కస్తూరి మేతి అండి. కస్తూరి మేతి వేసిన తర్వాత ఒక్కసారి మళ్ళీ మిక్స్ చేసుకొని వాటర్ అయితే యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే సిమ్లో కుక్ కానివ్వాలండి. అప్పట్లోపు మనం ఇక్కడ పన్నీర్ పీసెస్ని ఫ్రై చేసుకుందాము. సో ఇక్కడ ఒక ప్యాన్లో ఆయిల్ పెట్టేసుకున్నాను నేను. జస్ట్ లైట్గా అండి, షాలో ఫ్రై చేస్తాం కాబట్టి కొద్దిగా సరిపోతుంది. సో ఇప్పుడు మనం మ్యాగ్నేట్ చేసి పెట్టిన పన్నీర్ పీసెస్ ఉన్నాయి కదా, సో వాటిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కొంచెం షాలో ఫ్రై అంటే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి.
టూ సైడ్లో కూడా అలాగే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. దీనివల్ల పన్నీర్ అనేది మంచిగా సాఫ్ట్గా టేస్టీగా వస్తుంది. సో అదైతే క్లిప్ ఇక్కడ మిస్ అయింది. ఇక్కడ మన గ్రేవీ అయితే రెడీ అయిపోయిందండి. ఇందులో ఒక ఫోర్ పచ్చిమిర్చి ముక్కలు వేసేసుకున్నాను, తగినంత కొత్తిమీర, కొంచెం పుదీనా యాడ్ చేసుకొని అయితే మీరు కావాలనుకుంటే గరం మసాలా కూడా యాడ్ చేయొచ్చు. నేనైతే గరం మసాలా వాడను కాబట్టి వేయట్లేదు. సో మన గ్రేవీ అయితే రెడీ అయిపోయింది చూడండి. ఇప్పుడు మన పన్నీర్ ఫ్రై చేసిన పన్నీర్ పీసెస్ ఉంటాయి కదా, అవి అయితే యాడ్ చేసేసుకోవాలి. సో నేనైతే ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఫ్రై చేసుకున్నాను పన్నీర్ని. సో ఇలా వేసుకున్న తర్వాత ఒక్కసారి అయితే కలపాలి, ఎక్కువ కలపొద్దండి. ఒక్కసారి అయితే మిక్స్ చేసేసుకోవాలి. మన పన్నీర్ గ్రేవీ అయితే రెడీ అయిపోయిందండి. ఇక్కడైతే రైస్ ప్రిపరేషన్ కోసం అయితే వాటర్ యాడ్ చేస్తున్నాను. కానీ నేను ఇక్కడ వాటర్ ఎంత తీసుకోవాలని మెజర్మెంట్ చెప్పట్లేదు, ఎందుకంటే బిర్యానీ రైస్ కానివ్వండి ఏ రైస్ అయినా కొత్త వాటికి తక్కువ వాటర్ తీసుకుంటాము, పాత రైస్కి అయితే ఎక్కువ వాటర్ తీసుకుంటాం. సో మీరు తీసుకునే రైస్ని బట్టి వాటర్ తీసుకోండి. సో ఆ వాటర్లో టేస్ట్కి తగ్గ సాల్ట్, కొంచెం సాల్ట్ ఎక్కువనే పడుతుందండి బిర్యానీలో. సో బిర్యానీ ఆకు, లవంగ, ఇలాచి, పత్తా, సాజీరా యాడ్ చేసుకుంటున్నాను. అలాగే కొంచెం నిమ్మరసం పిండండి, దీనివల్ల రైస్ అయితే పొడి పొడిగా వస్తుంది. సో బిర్యానీ రైస్ని అయితే నేను ఒక హాఫ్ అన్ అవర్ కడిగి నానబెట్టుకున్నాను. సో అవి నానిన బియ్యాన్ని అయితే వాటర్ మంచిగా మసిలిన తర్వాత యాడ్ చేశాను. చూడండి, ఇలా అయితే మనకు కుక్ అవుతుంది రైస్. మనం పన్నీర్ బిర్యానీకి అయితే ఎక్కువ కుక్ చేయొద్దండి రైస్ని, ఎయిటీ పర్సెంట్ కుక్ అయిపోతే సరిపోతుంది. సో మీకు రైస్ కుక్ అయిందో లేదో ఇలా ఒక అన్నం తీసుకొని చూడండి. సో పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఇప్పుడైతే మనం ముందుగా బిర్యానీ గ్రేవీ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అందులో అయితే యాడ్ చేసుకోవాలి. సో వాటర్ అంతా తీసేసి యాడ్ చేయండి. సో నేను ఇగో ఇలా చూడండి, ఇలా యాడ్ చేస్తున్నాను. సో ఈవెన్గా అయితే స్ప్రెడ్ చేసుకోవాలి రైస్ని. ఇలా మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత నెయ్యి అండి, వన్ స్పూన్ నెయ్యి తీసుకుంటున్నాను. మీరు ఎక్కువ నెయ్యి యూజ్ చేసే వాళ్ళైతే ఎక్కువ నెయ్యి తీసుకోండి. అలాగే నేను కొన్ని ఫ్రై పీసెస్ అయితే ఇట్లా పైన స్ప్రెడ్ చేసేసుకున్నాను. చేసుకున్న తర్వాత మనం వండిన రైస్ వాటర్ ఉన్నాయి కదా, సో వాటి వల్ల టేస్ట్ అయితే బాగా వస్తుంది బిర్యానీ. అదైతే కొద్దిగా పైన ఇట్లా స్ప్రెడ్ చేసుకోండి. నేను ఇక్కడైతే ఫ్రై చేసిన ఆనియన్ అయితే ఏం యాడ్ చేయట్లేదు. అలాగే నేను ఫుడ్ కలర్ కూడా యాడ్ చేయట్లేదు. మీకు కలర్ బాగా కావాలనుకుంటే కొంచెం పసుపు వేయండి, సూపర్గా వస్తుంది కలర్. సో ఇక్కడ వీడియోలో అయితే మీకు కనబడట్లేదు. కొంచెం కొత్తిమీర అండ్ పుదీనా యాడ్ చేయండి. ఆల్రెడీ మనం గ్రేవీలో వేసాం కాబట్టి ఎక్కువ వేయొద్దు, ఎందుకంటే పన్నీర్ అనేది టేస్ట్ చేంజ్ అవుతుంది. సో పన్నీర్ కొంచెం సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి మాడిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని హై ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ ప్యాన్ అయితే వేడి కావాలండి. ప్యాన్ వేడైన తర్వాత మన పన్నీర్ గిన్నె అయితే ఇలా పెట్టేసుకొని దానిపైన వాటర్, అంటే నేను ఆవిరి అనేది బయటకు వెళ్ళకుండా ఉండడం కోసం ఇలా అయితే పెడుతున్నాను. మీ దగ్గర వెయిట్ అంటే బరువు ఎక్కువ ఉన్నది ఏదన్నా ఉంటే అలా పైన పెట్టేసుకోండి. ఇప్పుడైతే స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ రైస్ని అయితే కుక్ కానివ్వాలండి. సో ఫి ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మన పన్నీర్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. ఎక్కువసేపు అయితే కుక్ చేయొద్దండి, ఎందుకంటే పన్నీర్ అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి ఎక్కువసేపు కుక్ చేస్తే మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. So ten to fifteen minutes తర్వాత మన పన్నీర్ బిర్యానీ అయితే చూడండి ఎంత బాగా అయిపోయిందో. సో కలర్ కూడా చూసారా, పసుపు వేయడం వల్ల మనకైతే ఆ కలర్ వస్తుంది. వీడియోలో అయితే క్లారిటీగా కనపడట్లేదు. ఇక్కడ స్పూన్తో అయితే నేను చూపిస్తున్నాను చూడండి, బిర్యానీ అయితే ఎక్సలెంట్గా అయింది. రైస్ కూడా పొడి పొడిగా చాలా బాగా వచ్చింది. కలర్ కూడా మనకు వీడియోలో కనబడట్లేదు కానీ ఎక్సలెంట్ కలర్ వచ్చింది. చూడండి ఇక్కడ నేను ప్లేట్లో వేస్తున్నాను. రైస్ వేస్తుంటే మీకు తెలుస్తుంది కదా ఎంత పొడిగా ఎంత బాగా వచ్చిందో. సో చూడండి టేస్ట్ అయితే ఎక్సలెంట్గా అయింది. మా ఇంట్లో అయితే అసలు కొంచెం కూడా వదలకుండా తినేశారు. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో ప్లీజ్ నాకైతే కామెంట్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఒక మంచి వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటానండి. అప్పటి వరకు అందరికీ happy new year in advance. Thanks అండి.